అన్ని యూట్యూబ్ ఛానల్స్, తర్వాత నేషనల్ ఛానల్స్ కూడా ముఖ్యంగా దీని మీద తమ అభిప్రాయాలు చెప్పేస్తూ ఉన్నాయి. అందుకని భిన్నంగా ఊహించిన లేకపోతే హైప్ కంటే కూడా కొంచెం భిన్నంగానే దీని పర్ఫార్మెన్స్ ఉండొచ్చు అనిపిస్తుంది.
సార్, కలెక్షన్ అంశానికి వస్తే ఎలా చూడొచ్చండి అసలు భారతీయ సినిమాల కలెక్షన్లు సంబంధించి దేశవ్యాప్తంగా?
నిజంగా వీరమల్లుదును కొనసాగింపుగా చేస్తే తప్ప ఈ చర్చ ఇందాక నేను చెప్పానే ఇప్పుడు అంటే అభిమానులు కోపడితే మనం ఏం చెప్పలేం, కానీ అల్లు అర్జున్ పుష్ప దరిదాపులకు ఎక్కడ అది చాలా ఎక్కువ కదా.
హ్మ్. హ్మ్.
అల్లు అర్జున్ సినిమా ఒకటే కాదు, ఈరోజే టైమ్స్ ఆఫ్ ఇండియాలో వాళ్ళు ప్రత్యేకమైన ఇది కూడా పెట్టారు. మొదటి 6 నెలల కాలం చాలా సంతోషంగానే ఉంది పరిశ్రమ అని. 17 సినిమాలు 100 కోట్ల వసూళ్లు దాటిపోయినాయి ఈ కాలంలో. 17 సినిమాలు. ఇందులో 40% హిందీ సినిమా, 20% తెలుగు సినిమా, 15% తమిళ సినిమా.
హ్మ్.
లీడింగ్ అంటే 40, 20, 60, 75% ఈ మూడే. అంటే పవన్ కళ్యాణ్ కూడా సౌత్లో ఒక ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో కాబట్టి ఉంది. ఈ వసూళ్లకు వాళ్ళు ఇంకో కారణం కూడా చెప్తున్నారు, మల్టీప్లెక్స్లో వాళ్ళు కూడా సంతోషంగా ఉన్నారు. మల్టీప్లెక్స్ అసోసియేషన్ వాళ్ళు కూడా దాని మీద ఈ సర్వేలో వాళ్ళు చెప్తూ, అదృష్టవశాత్తు పెద్ద సినిమాలు పాన్ ఇండియాలు లేదా పాన్ వరల్డ్ వేల కోట్లు అన్నదాని నుంచి కొంచెం ట్రెండ్ మారుతూ ఉంది కూడా. దానికి సంక్రాంతికి వస్తున్నాం అంటే స్టార్డమ్ కోసం కలెక్షన్ ఖర్చు ఉండొచ్చేమో కానీ సినిమా ప్రొడక్షన్ ఏదో చాలా బ్రహ్మాండం బద్దలు కొడితే తప్ప డబ్బులు రావు అన్నది అదేం లేదు.
హ్మ్.
సంక్రాంతికి వస్తున్నాం అన్నది ఒక మోడల్ లాగా దానికి చెప్తున్నారు.
అవును.
ఇతర దేశంలో కూడా దాన్ని చెప్తున్నారు. అలాగే ఓటీటీలు అన్నవి కాస్త నెమ్మదిగా మల్టీప్లెక్స్లకు కూడా మారిపోయి కంటిన్యూటీ ఒక ఎమోషనల్గా అటాచ్ అయ్యే ఫిలిమ్స్, అలాగే భాషా భేదం లేకుండా. ఇప్పుడు ఉదాహరణకు మలయాళం సినిమా ఈ దశలో ఓటీటీలు మల్టీప్లెక్స్లో నెమ్మదిగా పుంజుకుంటున్నది మలయాళ సినిమా. కన్నడలో ఓకే, కేజీఎఫ్, ఆ తర్వాత కాంతారా వచ్చిన తర్వాత కన్నడ సినిమా కూడా బలమైన ముద్ర వేసినప్పటికీ ఓవరాల్గా మలయాళ సినిమా మీద భారతీయ ప్రేక్షకుల యొక్క దృష్టి కూడా పెరుగుతుందని. ఇక్కడ ఇంకో చిన్న తేడా ఉంది. మోరార్లెస్ తెలుగు సినిమా బాహుబలి దాని తర్వాత ప్రతి సినిమాను ఏదో ఒక విధంగా పురాణాలతోనో మైథాలజీతోనో లింక్ చేయడం. నేను అదే నిన్న ఏదో మీ సమావేశంలో సభలో చెప్తూ ఉన్నాను.
హ్మ్.
నేను కేవీ రెడ్డి లేకపోతే ఎన్టీ రామారావు, మా విజయ వాళ్ళ చిత్రాలు, లేకపోతే కమలాకర్ కామేశ్వరరావు ఇట్లాంటి వాళ్ళందరూ కూడా దేవుణ్ణి దైవాన్ని మానవీకరించే పనిచేశారు.
హ్మ్.
బావా ఎప్పుడు వచ్చితీవు చెలియో చెల్లగో తమరు చేసిన ఇవన్నీ అన్నప్పుడు మనము కృష్ణుడు ఆయన ఏదో మన ఊళ్ళో ఉన్నవాడు అన్న పద్ధతిలో జనం అటాచ్ అయ్యారు.
అవును.
అలా ఘటోత్కచుడు వచ్చినప్పుడు లేకపోతే భీమసేనుడు బాగా తింటాడనో ఇవన్నీ కూడా వాళ్ళని పురాణ పురుషుల్లా లేకపోతే అన్నింటినీ మించి లవకుశ సందేహించకమమ్మ రఘువంశ ప్రేమను సీతమ్మని వాల్మీకి పాడినా, లేకపోతే ఏ నిమిషానికి ఏమి జరుగును అన్నా, అంటే పురాణాలను ప్రజలు సాంఘికాల్లాగా చూశారు. ఇప్పుడు సాంఘికాలను పురాణాల్లాగా చేసే ఒక పరిస్థితి. దీనివల్ల ఏదో ఒక విధంగా కల్కి అవతారం వస్తాడనో, ఇప్పుడు కార్తికేయ ఫర్ ఇన్స్టెన్స్, ఇప్పుడు కార్తికేయ ఏంటి, అల్లు అర్జున్ కాస్త అట్లీ దగ్గరికి వెళ్ళిపోతే ఆ గ్యాప్ ఫిలప్ చేసుకోవడానికి వీళ్ళు ఇటు వస్తే Karthikeya is god of war.
హ్మ్. హ్మ్.
అందరికి తెలుసు త్రివిక్రమ్ శ్రీనివాస్ ఎక్కువ శాంతి సందేశమే ఇస్తాడు ఆయన సినిమాల్లో. కానీ శాంతి సందేశంతో సినిమాకైనా కానీ గాడ్ ఆఫ్ వార్ అని దాన్ని కార్తికేయుని పెట్టి ఆ ఉత్తరాదిలో ఉన్నటువంటి శివుడి ఇవన్నీ పెడితే తప్ప కుదరని పరిస్థితి. కాబట్టి ఈ పరిస్థితి తెలుగులో ఎక్కువగా ఉంది.
ఓకే.
మలయాళం సినిమా సామాజిక సంబంధాలు, కుటుంబాలు, ఉదాహరణకు దృశ్యం లాంటివి.
హ్మ్.
సో ఈ human relations, human interactions, middle class sentiments, educated విద్యాధికుల యొక్క మధ్యలో ఉండే మనోవేదనలు, వీటిని మహిళలు కూడా ఇవన్నీ చెప్పడం వల్ల మలయాళం సినిమా నెమ్మదిగా స్కోర్ చేయడం అనేది కూడా మనం గమనిస్తాము. హిందీ సినిమా కూడా మళ్ళీ రీడిఫైన్ చేసుకుంటూ ఉంది. హిందీ సినిమా మీద కూడా తెలుగు ప్రభావం, తెలుగు వాళ్ళే కదా. ఉదాహరణకు బజరంగి భాయిజాన్ ఎప్పుడు మర్చిపోలేనని మొన్న ఎప్పుడో సల్మాన్ ఖాన్ చెప్తున్నాడు, దాన్ని తీసుకొచ్చింది విజయేంద్ర ప్రసాదే కదా.
అవును.
కాబట్టి తెలుగు సినిమా ప్రభావం పడితే ఇంకోటి కూడా మీరు చూడొచ్చు, వీరమల్లు, హరిహర వీరమల్లు మధ్యలో అలా ఆగిపోయింది. ఆయన క్రిష్ జాగర్లమూడి ఈ సృష్టి ఏమో ఆగింది అది.
హ్మ్.
ఇదే హిందీలో కూడా మణికర్ణ కూడా అలాగే ఆగిపోయిన పరిస్థితి ఉంది. చాలా సినిమాలు ఈ లింక్ కలవట్లేదు. ఆ సమస్య వీరమల్లు కూడా ఎదుర్కొంది. సో ఈ పరిస్థితుల్లో భారతీయ సినిమా 100 కోట్ల సినిమాలు 17 దాటడం అన్నది పర్వాలేదు, పరిశ్రమ ఏదో అవుతుంది, ఓటీటీ వస్తే అట్లా ఏమో అవ్వదు, గట్టిగానే ఉంటుంది. కానీ విపరీతమైన ఇవి తగ్గించుకోవాలి. చాలామంది మాట్లాడుతున్నారు. ఉదాహరణకు ఇప్పుడు నా గతంలో 15 రూపాయలకు సినిమాతో నేను చేశానని సవాల్ చేస్తుంటే ఇప్పుడు 700, 1000 రూపాయల దాకా ఎందుకు పోవాల్సి వచ్చింది? ఇంకా మన మిత్రుడు సిపిఐ నారాయణ అంటే సిగ్గుపడాలి, ఇంత భారీగా వీళ్ళందరూ రేట్లు పెడుతున్నందుకని ఆయన కూడా పెట్టారు. యువజన సంఘాలేమో ఈ ఖర్చులు తగ్గించాలి, ఎవరు వెళ్తారు చెప్పండి? నేను అనేక కొన్నిసార్లు అభిమాన సంఘాల సమావేశాలు కూడా చూసేవాళ్ళం. వాళ్ళల్లో ఉన్న దాన్ని తగ్గించడానికి మనం ప్రయత్నించాలి, కానీ దాని ఫెనటిజాన్ని ఇంకా పెంచితే కూడా పెద్ద ఉపయోగం లేని పరిస్థితి. అది ఎక్కడికి వచ్చిందంటే వర్మ, ఇందాక టాపిక్లోకి వెళ్తే ఇప్పుడు మిగతా హీరోల ఫ్యాన్లు అందరూ ఈ సినిమాని ట్రోల్ చేస్తున్నారు
హ్మ్.
అనేక విధాలుగా. ఆయనే ముందు నేను చిన్న హీరోనే, నేనేం మరి ఇంత కాదని ఆయనే చెప్పుకుంటే అయినా ఇప్పుడు ట్రోల్ చేస్తున్నారు. కాబట్టి ఇండియన్ సినిమా ఓవరాల్గా నిలదొక్కుంటున్న ఒక పరిస్థితుల్లో తెలుగు సినిమా కూడా జాతీయ ప్రపంచ ముద్ర వేస్తున్న సమయంలో ఈ చిత్రం యొక్క రెస్పాన్స్, రియాక్షన్స్ బట్టి కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి. ఏదైనా ఇంకా 1-2 రోజులు చూసిన తర్వాత మనం రేపు ఈ సినిమా రాజకీయ అంశాల గురించి రేపు ఎల్లుండో మనం మాట్లాడచ్చు.
Okay, right sir. Sir, AP cabinet భేటీ, మంత్రులపై మరోసారి చంద్రబాబు నాయుడు గారు ఫైర్.
ఇది తప్పనిసరి. అసలు క్యాబినెట్ అంటే ఈ కలకలము అనడము తప్పదు అనే ఒక పరిస్థితి కనిపిస్తుంది. సరే, ఈరోజు అనేక అంశాలు పెట్టారు. అందులో ముఖ్యమైనది మటుకు ఈ కార్పొరేట్లకు భూములు ఇవ్వటము, అదే భూ కేటాయింపులు. భూ కేటాయింపులు అంటే ఏదో ప్రజలకు ఇళ్ల స్థలాల కోసం కాదు, కార్పొరేట్లకు 50,000 కోట్లు వచ్చిందని లేకపోతే 1,00,000 కోట్లు పెట్టుబడి వచ్చిందని, ఇవన్నీ ప్రాథమిక ఆమోదాలండి. వీటి ద్వారా 50,000 ఉద్యోగాలు వచ్చాయి అని ఒకరినొకరు అభినందించుకుంటున్నారు. ఇంకా యూఏఈ నుంచి కూడా నేను వచ్చిన వాళ్ళతో కూడా ఒక సమావేశం జరిగింది. Andhra Pradesh is best destination for investments అని వీళ్ళు చేస్తున్న ప్రచారము. కానీ కింద స్థాయిలో మటుకు అనేక సమస్యలు వస్తున్నాయి. అందులో ముఖ్యమైనది రెండు అంశాలు వచ్చింది. ఒకటి అచ్చెన్నాయుడు చేసిన వ్యాఖ్యలు, అది ఆల్రెడీ అందరు చర్చించి.